సమగ్రాభివృద్ధితో రామగుండం నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో శనివారం పర్యటించిన ఎమ్మెల్యే పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు తెల్ల రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ సమగ్రాభివృద్ధిలో భాగంగా పెద్దంపేట గ్రామాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని అన్నారు. అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేలా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
రామగుండం ఉత్తర తెలంగాణలోనే అన్నం పెట్టే ప్రాంతం, కార్మిక క్షేత్రం. పౌరులు చేయబట్టి పనిచేయడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చేది, బొగ్గుబాయి చేయబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చేది. వేల సంఖ్యలో ఉన్న మన ప్రాంతం లక్షల మందికి పోయింది, అందరికీ బువ్వ పెట్టింది. అటువంటి ప్రాంతం గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పౌరోజ్ బంద్ అయింది, బొగ్గు ఖతమైంది. ఇక్కడికి వచ్చిన బతుకుదాడికి వచ్చినటువంటి మన కుటుంబాలు వాళ్ళ పిల్లలు పెద్దగా పోయి అలా చదువుకుని ఉద్యోగాలు లేక వేరే ఊళ్ళో పోయేటువంటి వలస పోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ మళ్ళా మీరందరూ ఇలా దొరల పాలన, గడిల పాలన బద్దలు కొట్టి మళ్ళా మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఒకరికొకరు సంబంధాలు ఉన్న వాళ్ళం. ఎవరైనా కళ్ళు మండి వీడేదో బాగా డెవలప్ చేస్తాడు కదా అని ఏదో మాట్లాడేటోళ్ళు కూడా ఉంటారు. మన ఇంట్లో మన అన్నదమ్ములు ఉన్నప్పుడు బయట ఉండకపోవడం తప్పేం లేదు. ఊరున్నప్పుడు నాలుగు కులాలు ఉంటాయి. ఇంట్లో ఒక అన్నకు బాగా డబ్బులు వస్తే చిన్నన్న పేదోడు ఉంటే చిన్నన్న మంచిగా ఉంటాడు, కానీ మా అన్న చూస్తాడు ప్రేమతో ఉంటాడు, కానీ చిన్నన్న భార్య తిట్టుకుంటుంది, వాడు బాగా సంపాదించి మనకేం పడతాడు ఊకే అన్న అన్న అంటామని తిడుతుంది. తిడతారా లేదా? అట్లనే నేను కూడా పనిచేస్తా అంటే తిట్టేటోళ్ళు కూడా ఉంటారు. అవి పక్కన పెట్టి నా తమ్ముడే నా అన్ననే అనుకుని పోయే వ్యక్తిత్వం నాది. మీరందరూ నా వారు, మీరందరు కుటుంబం ఉన్నారు కాబట్టే పోరాటం చేస్తే ధైర్యంగా నా వెంబడి నిలబడతారు కాబట్టే ఇవాళ పోరాటం చేస్తా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ బాబు గారి సహకారంతో ఇలా భట్టి గారు ఇలా ప్రాంతానికి అనేక నిధులు ఇచ్చిండు, అభివృద్ధి చేస్తున్నారు. మీరు విన్నారా ఎప్పుడన్నా ఏదైనా ఊర్లో వచ్చిందంటే ఆ రోజుల్లో ఐదు లక్షలు వచ్చినాయి, పది లక్షలు వచ్చినాయి, మా ఊరికి యాభై లక్షలతో రోడ్ వేసినాయి అని చెప్పి మొత్తం గొప్పగా చెప్పుకునేటోళ్ళు. ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆడికే సంతోషపడ్డాం మనం. లేకపోతే ఒకసారి ఊళ్ళోకి ఎమ్మెల్యే రాగానే ఎప్పుడైనా ఎంపీ బొంగ బొంగ రోడ్డు మీద వస్తే ఒక ఎంపీ వస్తా అన్నాడు చూద్దాం పారని పోయి నిలబడి వచ్చేటోళ్ళం. ఆ సూసుడు కాడికి ఆ సంబరపడ కాడికి అయింది. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, మీరు నన్ను గెలిపించుకున్న ప్రతి ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా తలెత్తుకొని అగో మావాడు గర్వంగా పనిచేస్తున్నాను చెప్పుకునే విధంగా పనిచేస్తున్నా అని చెప్తా ఉన్నా. ఇవాళ ఏ ఊరికి వెళ్ళైనా ఎయిటీన్ టెన్ కాలేజీ మొదలు పెట్టుకుంటే అట్లా తిరుక్కుంటా పోతే మన పాలకుర్తి ధర్మారం క్రాస్ రోడ్ దాకా మన ఊరు, ఏ ఊరికైనా మనం అన్ని ఊళ్ళో ఇదే పరిస్థితి ఉంటే ఇలా అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, మంచినీటి వ్యవస్థ, ఇవాళ ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్క సంక్షేమం అర్హత ఉన్న వారికి అందరికీ అందేటట్టు చేస్తూ కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో పాటు నా కుటుంబం, మా సతీమణి ఇక్కడైతే ఇంకో అన్న మొన్నటిదాకా జెడ్పీటీసీ ఉన్న అయోధ్య అన్న కావచ్చు, మీ అందరికీ దగ్గర మిత్రుడు ఈ ఊరికి. ఇవాళ తిరుగుతూ ఒక్కరం కాదు అందరం కలిసి పనిచేసి వెళ్తా ఉన్నాం. గతంలో ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలంటే ఏదైనా తెల్ల కార్డుకి అప్లై చేసుకోవాలంటే ఈ ఊర్లో ఒక దళారి ఉంటుండే, ఆడు పట్టుకుపోయి ఆ ఎంఆర్ఓ తీసుకుంటుండో లేదో తెలియదు కానీ ఆ ఎంఆర్ఓ పేరు చెప్పి ఐదో పదో వసూలు చేస్తుండే. ఒక బీసీ ఏమన్నారు లోన్ వస్తే మూడు లక్షలు అయితే యాభై వేలు ముందే కట్టాలి. దళిత బంధువు వస్తే దానికి మూడు లక్షలు ముందే కట్టాలి. ఆ మూడు లక్షలు పోతాయి, ఆ ఏడు లక్షలు రావు. ఈ మూడు లక్షలకు అంటే యాభై వేలు అటే పోతాయి, ఆ మూడు లక్షలు రావు. డబల్ బెడ్రూమ్ ప్రతి ఒక్క పేదవాడికి అన్నాడు ఆయన కేసీఆర్. కోడలు వస్తే ఏడుంటాడు, అత్త వస్తే ఏడుంటాడు, అల్లుడు వస్తే ఏడుంటాడు, కాళ్ళు బయట పెట్టి పడుకోవాలా అన్నాడు. ఈ ఊర్లో డబల్ బెడ్రూమ్ ఒక్కటన్నా వచ్చిందమ్మా పదేళ్లలో? ఒకవేళ పిల్లలు లేపి వదిలిపెట్టేసారు. ఈరోజు ఆ రోజు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి. పేదవాడికి దున్నడానికి భూమి ఇచ్చినామంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే వచ్చినాయి. చదువుకోవడానికి బడి కట్టినామంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే వచ్చింది. కరెంటు ఫ్రీ ఇచ్చినామంటే అప్పుడే వచ్చింది. మళ్ళా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, మీ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ పెద్దంపేట దేని గురించి పోరాటం చేసిందో అదే దొరల గడిలను బద్దలు కొట్టింది. ఇవాళ ఈరోజు ప్రభుత్వంలో సంక్షేమాలు తీసుకొస్తా ఉంది.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, అంతర్గాం తహసీల్దార్ రవీందర్, పంచాయతీరాజ్ డిఈ నాయుడు, మాజీ ఎంపీపీ ఉరిమెట్ల రాజలింగం, వ్యవసాయ market committee chairman Gaddam Tirupati, M P D O Venumadhav, Panchayati Raj A E Rajkumar, electrical A E Shankar, ఇతర అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెండియాల మహేష్, హనుమాన్ రెడ్డి, సింగం కిరణ్, గాదె సుధాకర్ తదితరులతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.